జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక స్పెషల్ స్టేటస్ గురించి ఎప్పుడైనా ఒక్కసారైనా జగనన్న గారు స్పెషల్ స్టేటస్ గురించి కొట్లాడారా?
andhrapradesh పురోగతికి కేంద్రం సహకారం అత్యావశ్యకమని కాబోయే ముఖ్యమంత్రి జగన్ ప్రధాని మోదీకి తెలిపారు. తన ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించేందుకు ఢిల్లీలో మోదీని కలిసిన జగన్ ఏపీ ప్రస్తుత స్థితిగతులను వివరించారు. 30న జరిగే ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించడమే ప్రధాన అజెండాగా సమావేశమైనప్పటికీ సంబంధించిన పలు అంశాలను ప్రధాని వద్ద జగన్ ప్రస్తావించారు. ఇటీవల ముగిసిన ఎన్నికల్లో ప్రధానాంశంగా మారిన ప్రత్యేక హోదా అంశాన్ని జగన్ ప్రధానంగా మోదీ వద్ద ప్రస్తావించినట్లు సమాచారం.
ఎప్పుడైనా ఒకసారైనా స్పెషల్ స్టేటస్ గురించి నిలదీశారా? ఎందుకు అని అడుగుతున్నా.
కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రెండోసారి కొలువు తీరిన తర్వాత తొలిసారి జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో రాష్ట్రాలు తమ సమస్యలపై గళమెత్తాయి. andhrapradesh ప్రత్యేక హోదా సహా ఇచ్చిన హామీలను అమలు చేయాలని నినదించాయి.
స్పెషల్ స్టేటస్ గురించి ఎప్పుడైనా ఒక్కసారైనా జగనన్న గారు స్పెషల్ స్టేటస్ గురించి కొట్లాడారా?
15వ ఆర్థిక సంఘం నివేదిక నేపథ్యంలో రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రకటించాలని ప్రధాని మోదీకి ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ లేఖ రాశారు. హోదా అంశం ఆర్థిక సంఘం పరిధిలోనిది కాదని కేంద్ర ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలంటూ 15వ ఆర్థిక సంఘం తన నివేదికలో ప్రస్తావించిన విషయాన్ని ముఖ్యమంత్రి గుర్తు చేశారు.
ఎప్పుడైనా ఒకసారైనా స్పెషల్ స్టేటస్ గురించి నిలదీశారా?
ప్రత్యేక హోదా ఇవాళ కాకపోతే రేపైనా తప్పక వస్తుందని ముఖ్యమంత్రి జగన్ ఆశాభావం వ్యక్తం చేశారు. పరిశ్రమలు, పెట్టుబడుల అంశంపై జరిగిన మేధోమదన సదస్సులో ఆయన ప్రసంగించారు. ఎప్పటికైనా కేంద్రం మనపై ఆధారపడే రోజు వస్తుందన్న ఆయన ప్రత్యేక హోదా అనేది అడగడం మానుకోకూడదన్నారు.
స్పెషల్ స్టేటస్ గురించి ఎప్పుడైనా ఒక్కసారైనా జగనన్న గారు స్పెషల్ స్టేటస్ గురించి కొట్లాడారా?
Rapid industrialization in my state is possible if only special category status is accorded, sir. This was a commitment made on the floor of the parliament and was a precondition to the bifurcation, sir.
ఎప్పుడైనా ఒకసారైనా స్పెషల్ స్టేటస్ గురించి నిలదీశారా?
రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ఇవాళ కానివ్వండి, ఇంతకు ముందు పలు సందర్భాలలో కానివ్వండి, విభజన సంబంధించిన హామీల దగ్గర నుంచి పోలవరం నుంచి ప్రత్యేక హోదా వరకు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి రైల్వే జోన్ వరకు, ఇలా పలు అంశాల మీద పలు సందర్భాలలో మీకు చేసిన పలు విజ్ఞప్తులు మీరు సానుకూలంగా పరిగణలోకి తీసుకుని పెద్ద మనసుతో వాటినన్నింటినీ కూడా పరిష్కరించాలని మనసారా కూడా కోరుకుంటూ, మా రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మాకు మరో ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు సార్.
2019లో నల్ల చొక్కా వేసుకొని మరి ప్రత్యేక హోదా కావాలి అని అడిగిన చంద్రబాబు ఈరోజు అంటే 2024 వరకు ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా సరే ప్రత్యేక హోదా కావాలని కనీసం లెటర్ కూడా రాయలేదు కదా. ఆయన అలా ఎందుకు హోదా కావాలని అడగట్లేదని నువ్వు అడిగావా అక్క?
ఒక్కసారి, కనీసం ఒక్కసారి, కనీసం ఒక్క లెటర్ కూడా రాయలేదు చంద్రబాబు. అక్క దాని గురించి అసలు అడగలేదు.